ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళలో తొక్కిసలాట కారణంగా 30 మంది చనిపోగా 60 మంది గాయపడ్డారు. మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమంలో స్నానమాచరించడం కోసం భారీగా భక్తులు తరలిరావడంతో ఈ ప్రమాదం జరిగింది. కుంభమేళ సమయంలో గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగాయి. వాటిల్లో మొదటిది 1957 సంవత్సరంలో అలహాబాద్లో జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత మొదటి కుంభమేళ 1954 సంవత్సరంలో జరిగింది. ఆ కుంభమేళలో భాగంగా 1954 ఫిబ్రవరి 3వ తేదీన మౌని అమావాస్య సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. సమయంలో ఒక ఏనుగు కారణంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 800 మంది పైగా భక్తులు మరణించగా వేలాది మంది భక్తులు గాయపడ్డారు. తొక్కిసలాట కారణంగా కుంభమేళకు ఎవరూ వెళ్ళొద్దంటూ అప్పటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ భక్తులకు విజ్ఞప్తి చేశారు. రెండవది 1986 సంవత్సరంలో హరిద్వార్లో జరిగింది. 1986 ఏప్రిల్ 14వ తేదీన అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు నాయకులతో కలిసి హరిద్వార్కు వెళ్లారు. వారి రాక కారణంగా సాధారణ భక్తులకు ఒడ్డు దగ్గరకు వెళ్ళనివ్వలేదు. దాంతో రద్దీ పెరిగింది. భక్తుల రద్దీ పెరగటంతో నియంత్రించడం సాధ్యం కాకపోవడంతో 50 మంది భక్తులు చనిపోయారు. ముందు హరిద్వార్లో 1927 సంవత్సరం 1950లో కూడా తొక్కిసలాట జరిగింది. మూడవది 1992 ఉజ్జయిని. ఉజ్జయినిలో సింహస్థ కుంభమేళ 1992లో జరిగింది. ఆ సమయంలో అధిక భక్తుల రద్దీ కారణంగా తొక్కిసలాటలో దాదాపు 50 మంది భక్తులు చనిపోయారు. నాలుగవది 2003 నాసిక్. 2003లో నాసిక్లో కుంభమేళ జరిగింది. ఆ సమయంలో సాధువులు వెండి నాణాలను పంపిణీ చేశారు. వెండి నాణాల కోసం భక్తులు ఎగబడ్డారు. ఇది తొక్కిసలాటకు దారితీసింది. ఈ సంఘటనకు దాదాపు 30 మంది భక్తులు ప్రాణాలు పోగొట్టుకోగా 100 మంది భక్తుల పైగా గాయపడ్డారు. ఐదవది 2010 హరిద్వార్. 2010 సంవత్సరంలో హరిద్వార్లో కుంభమేళ నిర్వహించారు. ఆ సమయంలో అమృత స్నాన విషయంలో భక్తులకు సాధువులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఆ తరువాత అక్కడ తొక్కిసలాట జరిగింది. సంఘటనలో 5గురు మరణించారు. మృతుల కుటుంబానికి అప్పటి ప్రభుత్వం 5 లక్షల నష్టపరిహారాన్ని ప్రకటించింది. ఆరవది 2013 అలహాబాద్. 2013లో అలహాబాద్ ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో కుంభమేళను నిర్వహించారు. భక్తుల రద్దీ విపరీతంగా ఉండటం వల్ల రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ప్రమాదంలో 36 మంది చనిపోగా వారిలో 29 మంది మహిళలు ఉన్నారు. తొక్కిసలాటకు కారణమేంటో స్పష్టంగా తెలియదు.
ఏడవది 2025 సంవత్సరం ప్రయాగ్రాజ్. 2025 సంవత్సరంలో ప్రయాగ్రాజ్లో 144 సంవత్సరాల తరువాత మహాకుంభమేళ జరుగుతుంది. కారణంగా ప్రయాగ్రాజ్లో ఇప్పటికే కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. జనవరి 29న మౌని అమావాస్య సందర్భంగా భక్తులు భారీగా రావటంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 30 మంది చనిపోగా 60 మంది గాయపడ్డారు. వీడియో మీద మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.